వినియోగించుకొని సరైన నాయకుడిని ఎన్నుకోవాలని ఎన్నికల సాధారణ పరిశీలకులు ఎలిస్ వజర్ పిలుపునిచ్చారు. నిజామాబాద్ టిఎస్ఆర్టిసి బస్ స్టేషన్ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన 3 రోజుల ఫోటో ఎగ్జిబిషన్ను ఎన్నికల సాధారణ పరిశీలకులు ఎలిస్ వజర్, అదనపు కలెక్టర్ ఎస్ కిరణ్ కుమార్ ప్రారంభించారు. రాబోయే లోక్సభ ఎన్నికల్లో ఓటింగ్ శాతం పెంపు దిశగా ఓటర్లకు అవగాహన కల్పించేందుకు కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖకు చెందిన సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ ఆధ్వర్యంలో ఫోటో ఎగ్జిబిషన్ను ఏర్పాటు చేశారు. అనంతరం ఎన్నికల సాధారణ పరిశీలకులు మాట్లాడుతూ సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ ఆధ్వర్యంలో ఓటర్ చైతన్యం ఛాయాచిత్ర ప్రదర్శన ఏర్పాటు చేయడం అభినందించదగ్గ విషయమన్నారు. సమాజంలోని విద్యావంతులు, ప్రజలు ఓటు విలువ తెలుసుకొని ప్రజాస్వామ్య పద్ధతిలో నిజాయితీగా ఓటు వేయాలని సూచించారు.
ఇన్ఫర్మేషన్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ వాళ్ళు ఈరోజు ఈ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. ఇది ఈ రోజు నుంచి 3 రోజులు ఉంటుంది బస్ స్టాండ్లో. కాబట్టి మీరు ఇక్కడ ఓటర్లందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈసీఐ కూడా ఓటర్ అవేర్నెస్ కోసం చాలా ప్రాధాన్యత ఇస్తుంది. ఆ అవేర్నెస్లో భాగంగానే కూడా స్వీప్ యాక్టివిటీస్ మొదటి నుంచి కూడా మేము స్వీప్ నోడల్ ఆఫీసర్ గారిని నియమించి ఆయన ఆధ్వర్యంలో కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాము. ఈ స్వీప్ యాక్టివిటీస్ ముఖ్యంగా కూడా ఓటర్ టర్నౌట్ పెంచడానికి, ఓటర్లో చైతన్యం కలిగించడానికి, తర్వాత ఈ ఓటరు వాళ్ళ ఓటు హక్కు వినియోగించుకోవడానికి ముఖ్యంగా చాలా హెల్ప్ చేస్తుంది.